మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే టీవీలో చెప్పండి పిక్చర్ బాగాలేదని. ఎంతో మంది యాంకర్లు వస్తారు, వాళ్ళకి చెప్పండి సినిమా బాగుంటే బాగున్నదనండి, లేకపోతే మాకు నచ్చలేదనండి. దయచేసి ఇలాంటి పిల్లలు కష్టపడతా అంటే ముందుకు తోయండి, వెనుకకు లాగకండి. మన పిల్లల్ని కూడా ఎవరైనా ట్రై చేస్తారు బాగుపడడానికి.
ఏ సినిమా కోసం చెప్తున్నారు ఇప్పుడు?
ఇగో ఇచ్చట లవ్ అమ్మబడును కొనబడును. అసలు ఎల్ఓవి అంటే లవ్ అంటే ఎరికేనా?
ఏంటి లవ్ అంటే?
నేను చెప్తా. ఒక అమ్మాయి ఒంటరిగా పోతాను అనుకో, కొంచెం నైస్గా ఉండి కొంచెం పర్సనాలిటీ బాగుండి నిమ్మలంగా పోతుంది అనుకో, దాని వెనక పది మంది పడతారు. కానీ ఒక గుడ్డిదాన్ని ఏమున్నావు పిల్ల అని మాత్రం అన్నారు. ఎందుకు? ఆమె గుడ్డిదానా, ఆ అమ్మాయి బాగున్నదనా, లేక ధనవంతురాలనా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఐశ్వర్యరాయ్ అందంగా ఉన్నది అందరికీ. ఒక అనామకురాల్ని, ఒక కుంటిదాన్ని, ఒక గుడ్డిదాన్ని, ఒక తొంటదాన్ని ఏమున్నావు పిల్ల అను, నీ గొంతు జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది. నా అలవాటు అది.
సూపర్, చాలా బాగా. ఇప్పుడు మాట్లాడు నువ్వేనా నీ ప్రేత మనం చనిపోయినా అన్నారు కదా, నిజమేనా? మరి నువ్వేనా కాదని డౌట్ వస్తుంది నాకు.
<laughs> బతుకున్న మనిషిని చూసి డౌట్ అంటావేందయ్యా? ఎవడో లోఫర్ నా కొడుకు యూట్యూబర్ వేసి పడేసిండు. అనవసరంగా నా భార్య పిల్లలు ఏడ్చి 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 వరంగల్ దవాఖానా, ఇక్కడ గాంధీ, ఉస్మానియా శవాలన్నీ ఎత్తుకులాడిండు. చచ్చిపోయిండు ముసలోడు అంటే. వాడెవ్వడో దొరకాలే కాక వానికి ఉంటది. దీని తల్లి సికదరగా కుర్చీ తాత అంటే ఏందో చూపిస్తా.
అంటే డబుల్ యాక్షన్ ఉన్నారంట, నువ్వు ఆయన సేమ్ అంట, నిజమేనా? ఆయన చనిపోయిన అంటే మీరు బతుకున్నారంట, నిజమా? డబుల్ అది చనిపోయిన కుర్చీతాత టూ పాయింట్ ఆయన టూ పాయింట్ ఓ అంటే మీరు కుర్చీతాత అంట.
వాడేవాడు వా వాడు అట్లా కాదు, వాడేవాడు
మీరు చనిపో మీరు చనిపోలేదా?
నీకు ఎట్లా కనపడతానా?
మరి ఆయన చనిపోయినా ఎవరు?
అడుగు పో, ఎందుకు చచ్చిండో పోయి అడుగు. ఎప్పుడు కానీ బ్లేమ్ చేయాలని చూడకు.
ఓకే.
సరే తాత, ఇచ్చట లవ్ అమ్మబడును మీరు కొనుక్కున్నారా? అది వేసుకున్నారు ఏంది దాని గురించి చెప్పండి.
నాది ఆల్రెడీ లవ్ మ్యారేజ్.
ఆహా, చెప్పవా షార్ట్ గా నీ లవ్ మ్యారేజ్?
నాకు single wife, not the double wife. నాకు ముగ్గురు కొడుకులు, ఒక బాబు, ఒక పాప. అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నేను ఎంత తాగినా నా మిస్సెస్ ఏమన్నది, ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఇంటికి రా రాత్రి, నువ్వు ఎటన్నా పో. ఆమెకు నమ్మకం నేను తప్పు చేయని. ఓన్లీ ఇది ఒకటే అలవాటు, పత్తాలాడు, వేరే అమ్మాయిలతో తిరుగుడు, రోడ్ల పట్టి పండుకోడు. I not care. ఏస్తా ఇంటికి పోతా ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు. ఓకేనా?